ఇప్పుడు నందమూరి బాలయ్య శకం నడుస్తుందని చెప్పుకోవాలి. ఆయనకు ఇక తిరగలేదు. ఆయన గడిచిన చాలా సంవత్సరాల నుంచి కూడా ఫ్లాపులతో వస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు కరోనా తర్వాత బాలయ్య శకం మొదలైంది. వరుస హ్యాట్రిక్లతో బాలయ్య ప్రస్తుతం దూసుకుపోతున్నారు. ఇప్పుడు దర్శకుడు బాబీతో ఒక యాక్షన్ డ్రామా చేస్తున్న సంగతి తెలిసిందే. బందిపోటు దొంగల బ్యాక్డ్రాప్ కథలో చాలా డిఫరెంట్గా ఉంటుందని యూనిట్ నుంచి వస్తున్న లీక్ అయితే ఉంది. సెల్ ఫోను టెక్నాలజీ లేని ఎనభైవ దశకంలో కథను మొదలుపెట్టి మెల్లగా రీసెంట్ డ్రామాగా మలిచినట్టు తెలుస్తుంది. దుల్కర్ సల్మాన్ పోషిస్తున్న పాత్రకు బాలయ్యకు బలమైన లింక్ ఉంటుందని, ఊహించని స్థాయిలో దాన్ని డిజైన్ చేసిన తీరు ఖచ్చితంగా మెప్పిస్తుందని అంటున్నారు. వాల్తేరు వీరయ్యతో రవితేజకు ఐదు రెట్లు ఎక్కువగా ఉంటుందట ఈ సినిమా. ఒక రకంగా చెప్పాలంటే షోలేలో గబ్బర్ సింగ్ని అమితాబ్ బచ్చన్, ధర్మేంద్రలను కాకుండా బాలయ్య ఒక్కడే ఎదుర్కొంటే ఎలా ఉంటుందనే పాయింట్తో బాబీ రాసుకున్నట్లు వినిపిస్తుంది. అధికారికంగా చెప్పేది కాదు కానీ ఆఫ్ the record నమ్మకమైన సోర్స్ నుంచి వచ్చింది. ఈ సినిమా ఇప్పటికే డెబ్బై శాతం పూర్తయింది. మిగిలిన ముప్పై శాతం కూడా పూర్తి అవ్వాల్సింది. అయితే ఎలక్షన్ కారణంగా రెండు నెలలు షూటింగ్కి బ్రేక్ ఇచ్చేశారు. ఈ ప్రస్తుతం కొన్ని కీలకమైన ఫైట్లు జరుగుతున్నాయట. సో మళ్ళీ వింటేజ్ బాలయ్యని బాబీ చూపించబోతున్నాడని అర్థమవుతుంది కదా. విడుదల తేదీ ఇంకా లాక్ చేసుకోలేదు. షూటింగ్ కనీసం ముప్పాతిక అయ్యేదాకా రిలీజ్ గురించి ఆలోచించవద్దని ముందే ఫిక్స్ అయ్యారట. కుదిరితే ఈ ఏడాది లేక వచ్చే సంవత్సరం సంక్రాంతి కానుక వదిలే అవకాశం లేకపోలేదు. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.